Bruno చూడండి. ఏ Bruno, ఏ Bruno, apple తింటున్నావా? వా క్యూట్. అమ్మ apple తినిపిస్తుందా? వావ్. <laughs> Bruno apple తింటున్నావమ్మా? మా బ్రూనో గారికి యాపిల్స్, ఫ్రూట్లు అన్నీ కూడా నచ్చుతాయి బాగానే. మ్యాంగో, అలాగే వెజిటబుల్స్ కూడా చూపిస్తాను తర్వాత. క్యారెట్, బీన్స్, పొటాటో ఇవన్నీ చిన్న చిన్న పీసులుగా కట్ చేసి ఉడకబెట్టి నైస్గా వాటర్ని సపరేట్గా సూపుని పక్కన పెట్టి అవి కానిస్తే మంచి ఎంజాయ్ చేస్తూ తింటాడు బాగా. ఫుడ్ అదే ఫుడ్ వాడికి ఎంత కొద్ది అందులో రైస్ మిక్స్ చేస్తాను. It's so cute. Apple చూడండి ఎంత బాగా తినేస్తాడు. వాళ్ళ అమ్మ తినిపించేస్తుంది. తినేసావమ్మా? Very good boy, so good.